ఇక కరివేపాకు పొడి చేస్తా ఇవాళ. మంచిగా వర్షం పడ్డది, చెట్టు మీద మంచిగా కడిగింది. పొడి చేస్తప్ప ఇంట్లోకి వా. ఇక కరివేపాకు కడగలేదు, వర్షం పడింది 2 రోజుల నుంచి. డైరెక్ట్ చెట్టు నుంచి తెచ్చిన వేస్తున్నా. ఇక ఇట్లా తీసేస్తే అన్ని అతుక్కుంటాయి ఆకులు, ఒకదాంట్లో ఒకటి తెలిసిపోతుంది. పొడి వేయడానికి అనుకూలంగా ఉండదు. ఇట్లనే వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి. డ్రై అయితే అయిపోయాయి. కొంచెం డ్రై అయినాక కొన్ని దాంట్లో కూడా వేస్తా ఓవెన్లో. ఎట్లా తినుడు ఏం కదా అని ఊరికే పొడి చేసిన నేను 2-3 సార్లు పొడి చేసిన. పొడి అట్లనే బాటిల్లో పోసి పెడితే సగం ఖరాబ్ అయింది, సగం కూడా వాడలేదు. ఈరోజు వాడేటట్టు చెప్తా, ఎవరైనా ఈజీగా వాడుకునేటట్టు. కరివేపాకు కంటికి మంచిది, మన ఐరన్ కూడా ఉంటుందంట బలము. చాలా వీడియోలలో ఐరన్ ఉంటుందని చెప్పారు. కంటికి మంచిది అనేది అయితే చిన్నప్పటి నుంచి వింటాము. కర్రీలలో వేసింది, చారులలో వేసింది పడేయద్దు తినాలి అంటే గుర్తుకున్నా కూడా 2-3 ఆకులు తింటాం అంతే, అన్ని ఆకులు తినలేము. అందుకని తినేటట్టు చేస్తాయి ఇవాళ. ఇది నాకు అనత్తలేదు, ఓవెన్ అయితే మంచిగా అనత్తది. ఇక ఇంట్లో కొన్ని ఆకులు వేస్తున్నా. ఇక దీంట్లో ఎట్లయినా చూద్దాము. ఇక అయినాయి, గలగల అయినాయి. ఇక ఇట్లా అంటే పొడి అవుతున్నాయి. ఇవి తీసుకుందాం. ఇవి కొంచెం గోలినాక తీసిన ఆకులు తీసేసుకుంటే ఇక గోలిసిన అనుకోకుండా వచ్చినాయి విడివిడిగా. ఇవి కూడా కొంచెం చల్లారాలి, గలగల కావాలంటే కొద్దిగా చల్లారాలి. కొద్దిగా చల్లగా అయినాక పొడి చేద్దాం. చల్లగా అయింది కరివేపాకు. ఓవెన్లోది ఇగో నేను ఏంచింది 2 కలిపిన. ఇక ఒక 2 నిమిషం, ఒక నిమిషం మిక్సీ పడతా. ఇగో అయింది కరివేపాకు. ఇంకా మెత్తగా కావాలంటే ఇంకా మెత్తగా కూడా అవుతుంది. ఇక కరివేపాకును ఇక కారపొడి మిక్సీ పట్టినా కదా, మెత్తగా అయిన కరివేపాకు, ఇది కారము మంచిగా మిక్సీ చేసి కొంచెం అంత ఉప్పు వేసి ఒక చెంచా ఉప్పు ఎత్తా. రాళ్ళ ఉప్పు మిక్సీ పడతా, ఇది కూడా నేను సన్నపు ఉప్పు పొట్లాలు వాడా. ఇక రెండు బాగా కలుపుదాము. ఇక డ్యూటీకి పోయేటోళ్ళు, కరివేపాకు అందుబాటులో దొరకని వాళ్ళు ఒక్కసారి ఇంత తెచ్చుకొని, ఎక్కువ తెచ్చుకొని మంచిగా ఇట్లా పొడి చేసి దాంట్లో వేసుకున్నారంటే ఎప్పుడన్నా కారం నూనె వేసుకొని తిన్నా బాగుంటుంది. రోజు ఇట్లా కర్రీ వండేసి ఆగమాగం కర్రీ వండినా ఫాస్ట్ ఫాస్ట్గా డ్యూటీకి వెళ్ళేటోళ్ళు పాపం పొద్దున్న లేచి వండుకుంటారు, వాళ్ళకు కూడా కర్రీ మంచి టేస్ట్ అవుతుంది, కరివేపాకు తినుడు అవుతుంది. ఇట్లా ట్రై చేయండి ప్లీజ్, బాగుంటుంది. ఇక అందరు ఆరోగ్యం బాగుండడం కోసం చెప్తున్నా. అందరి ఆరోగ్యంతో పాటు నా ఆరోగ్యం కూడా బాగుండాలని, అందరూ బాగుండాలి, నేను బాగుండాలి, అందుకే చెప్తున్నా. హలో, హాయ్, అందరూ బాగుండాలి, నేను బాగుండాలి, అందుకే ఈ కరివేపాకు కారం రెడీ చేసిన. ఏ కర్రీలోనైనా వాడుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, కంటికి పనిచేస్తుంది.